ప్రస్తుతం గుప్పెడంత మనసు సీరియల్లోకి రిషి సార్ వస్తారా రారా అని సందిగ్ధత చాలా కాలంగా కొనసాగుతూనే ఉంది. ఇప్పటికే ఏడు నెలలు దాటిపోతుంది కూడా. అసలు వస్తారా రారా అన్నది తన పోస్ట్లో కూడా రిషి సార్ క్లారిటీ అయితే ఇవ్వలేదు. యూట్యూబర్స్ తన మీద రూమర్స్ తీసుకొచ్చే వాళ్ళ మాటలైతే నమ్మద్దు, అందులో నిజం లేదు, తనకి సీరియల్ టీం అంతా కూడా చాలా సపోర్టివ్గానే ఉందంటూ కామెంట్ పెట్టారే తప్ప త్వరలో తను వస్తున్నారా రారా అన్న విషయంపై అయితే క్లారిటీ లేదు. కేవలం తను ఏంటి అంటే మీ ప్రేమ నేను ఎప్పటికీ వదులుకోలేను అని చెప్తున్నారే తప్ప, అంటే తిరిగి వస్తారు అనే దానిలో మనం హోప్ వెతుక్కుంటున్నామే తప్ప క్లారిటీగా త్వరలోనే నేను రిషి సార్గా మళ్ళీ రీఎంట్రీ ఇస్తాను సీరియల్లో అన్న డైలాగ్ మాత్రం ఎక్కడా వినబడలేదు. దానికోసం ప్రేక్షకులు ఇప్పటికీ కూడా రిషి సార్ రావాలని వస్తారని వెయిట్ చేస్తూనే ఉన్నారు. ప్రతిరోజు రిషి సార్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్కి మెసేజెస్ కామెంట్స్ పెడుతూనే ఉంటారు. సార్ రండి sir, come back sir please, మీరు లేని సీరియల్ చూడలేకపోతున్నాం, ఇప్పుడు సీరియల్ అసలు మాకు చూడాలని అనిపించడం లేదు, మీరు ఎప్పుడు వస్తారు సార్, రిప్లై ఇవ్వండి సార్ అంటూ పాపం మెసేజ్ల మీద మెసేజ్లు పెడుతూనే ఉన్నారు. అయితే దానికి సంబంధించిన కొన్ని పిక్స్ నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. ప్రేక్షకుల కోసమే రిషి సార్ త్వరగా రావాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.